నా పేరు పిఎల్ఎన్ రావు, సామాజిక కార్యకర్తను. ఇక్కడ ఈ ప్రజావాణి ఏర్పాటు చేసిండ్రు, బాగానే ఉంది. వేల మంది జనాలు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రజాభవన్కి వస్తున్నారు, ప్రగతి భవన్కి వస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు రావడానికి వాహనాలు టూ వీలరు ఫోర్ వీలర్లు వస్తారు. వాళ్ళకి సరైన అసలు పార్కింగ్ లేదు. రోడ్ మీద పెట్టుకోండి, లేదంటే మంజీరా గెస్ట్ హౌస్లో పెట్టుకోమంటారు. మంజీరా గెస్ట్ హౌస్లో ఏదైనా కార్యక్రమం ఉంటే వాహనాలు ఎక్కడ పెట్టాలి? మొన్న వాహనాలకు బయట పెడితే పార్కింగ్ చేస్తే ఫోటోలు తీశారు, చాలాను పంపించారు. ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రజావాణి దాకా సమస్యలు రాకుండా చీఫ్ సెక్రటరీ గారు ఆయా కలెక్టర్లు, మండల ఆఫీసు, రెవెన్యూ కార్యాలయాలే సమస్యలు పరిష్కారం అయితే ఇక్కడ దాకా ప్రజలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి చీఫ్ సెక్రటరీ గారు అన్ని జిల్లా కలెక్టర్లు ప్రతి సోమవారం గ్రీవెన్స్ తీసుకుంటారు. కానీ ఆ గ్రీవెన్స్ సమస్యలు పరిష్కారం కాకపోవడం, అక్కడ మండలాలలో రెవెన్యూ డివిజన్లో ఆ దరఖాస్తుల కోసం పైసలు అడగడం వల్ల పేదవాళ్ళు డబ్బులు ఇచ్చుకోలేకపోతున్నారు. దాంతో సమస్యలు పరిష్కరించాలని చెప్పి మళ్ళీ ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి దరఖాస్తులు పెట్టుకుంటారు. అయినా కానీ అక్కడ పరిష్కారం అవుతలేవు. పోయిన గత పది రోజుల క్రితం ఉన్న మంగళవారం నాడు పదివేల మంది ఇండ్ల కోసమని రకరకాల సమస్యల మీద వచ్చిర్రు. ఇక్కడ ప్రజావాణికి జనాలు బాగా వస్తున్నారు కాబట్టి స్పందన బాగుంది. కానీ గ్రామాలలో మళ్ళీ వీళ్ళు కలెక్టర్కు రాస్తున్నారు, అక్కడ ఏం సమస్యలు అయితే లేవు. కొన్ని ప్రజావాణి దరఖాస్తులు కూడా ఆన్లైన్లో అప్డేట్ అవుతలేవు, కొందరికి మెసేజ్ రావట్లేదు. ఇక్కడ కూడా ప్రజావాణికి సంబంధించి ఎవరు వచ్చినా ప్రజలకు సంబంధించిన పార్కింగ్ సౌకర్యం కల్పించి చూడాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం.
మరి రేవంత్ రెడ్డి రాగానే ప్రజాపాలన ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడే చెప్పలేము కదా సార్, ఆరు నెలలు అవుతుంది. కొన్ని సమస్యలు కూడా కొన్ని హామీలు ఇచ్చింది, పరిష్కారం అవుతున్నాయి. అసలు ఎప్పుడూ చేయని రైతు బంధు ఒకటి చేసిరు. తర్వాత మూసీ ప్రక్షాళన, మెయిన్ హుసేన్ సాగర్ మూసీ కలుషితంతో రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాలు సర్వనాశనం అయిపోయినాయి. జీడిమెట్ల పారిశ్రామిక వాడ పరిశ్రమలతోటి దానికి ఐదు వేల కోట్లు పెట్టి సుందరీకరణ చేస్తున్నాడు. తర్వాత కొన్ని పరిశ్రమలు కూడా వస్తున్నాయి. ఆరు నెలలే అవుతుంది కాబట్టి ఇప్పుడే ఏం చెప్పలేం. కానీ ఈ ఆరు నెలల్లో కూడా కొంచెం పరిపాలన జనాలకు అందుబాటులో ఉండి ప్రజావాణి కానీ ఇటువంటి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతుంది. కానీ క్షేత్రస్థాయిలో ఎవరైతే మండలంలో, రెవెన్యూ డివిజన్లో, జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో అధికారులు సమస్యలు పరిష్కరిస్తే ప్రజావాణి దాకా ప్రజలు రావాల్సిన, వివిధ జిల్లాల నుంచి రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి చీఫ్ సెక్రటరీ గారు కలగజేసుకొని ఆ కలెక్టర్లు గ్రీవెన్స్లో ఏదో సోమవారం సోమవారం ప్రభుత్వ నిబంధన ప్రకారం పెట్టాలని గ్రీవెన్స్ పెడుతున్నారు. కానీ సమస్యలు పరిష్కారం కావట్లేదు. మళ్ళీ అక్కడ కాకపోతున్నసరికి మళ్ళీ ప్రజావాణికి వచ్చి ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి ఇదంతా ఎక్కడనో జిల్లాల నుంచి, గ్రామాల నుంచి ప్రజలు రావాలంటే ఇబ్బందులు. కాబట్టి ఆ క్షేత్రస్థాయిలో మండలంలో, రెవెన్యూ డివిజన్లో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమస్యలు పరిష్కరిస్తే ప్రజలకు కొంచెం వెసులుబాటు ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి పాలన.